హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ కట్ చేయడం ఎలాగో చూపిస్తాను. యూట్యూబ్లో ఇంతవరకు ఎవ్వరూ చెప్పని సీక్రెట్ టిప్స్ తోటి అయితే మీతో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసండి కుట్టేటప్పుడు ఎలాగ ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో చెస్ట్ లూజ్ అనేది. చూడండి, షోల్డరు ఫోల్డింగ్ చేశాను, షోల్డర్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేశాను రెండు వైపులా. ఇలాగ చూడండి, ఇక్కడ మార్కింగ్ వేసాను ఆర్మ్ లూజ్ దగ్గర. మనం కట్ చేసేటప్పుడు కూడా మార్కింగ్ వేసేటప్పుడు ఎక్కడైతే వచ్చిందో అక్కడ వచ్చింది. సో ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ప్రతిదీ షేర్ చేస్తాను. దీని ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర అండి. చూసారా, కరెక్ట్గా ఏడున్నర అనేది వచ్చేసింది. అలాంటప్పుడు ఇలా కరెక్ట్గా వచ్చేసి స్ట్రేట్గా కుట్టొచ్చి తిన్నగా మనకి కుట్టొచ్చిందంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. అలా పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం అసలు ఎలా కట్ చేయాలో కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిదీ కూడా చాలా వివరంగా, అది కూడా చాలా ఈజీగా, కొత్త వారిని దృష్టిలో పెట్టుకుని అస్సలు బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అనేది మనం కుట్టేయచ్చు అనమాట. చూసారా ఎంత తిన్నగా వచ్చేస్తుందో కుట్టు అనేది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత తిప్పేసి ఇంకొక స్టిచ్ వేయండి. పక్క పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఎంత తిన్నగా వస్తుందంటే ఫిట్టింగ్ అనేది అంత బాగుంటుంది అనమాట. బాడీ అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. సో నేను కుట్టిన బ్లౌజులు నాకే ఆది బ్లౌజుగా వస్తాయండి. నేను కుట్టిన బ్లౌజ్ వేరే వాళ్ళకి ఇచ్చి కుట్టమన్నా కూడా అంత ఫిట్టింగ్ అనేది రాదంట, నాకు తెలీదు. మొన్న సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు చాలామంది నేను కుట్టిన బ్లౌజులే వాళ్ళకి ఇచ్చి వేరే టైలర్స్కి ఇచ్చి కుడితే అంత బాగా రాలేదు, నువ్వు కుడితేనే బాగా వస్తుందని కూడా అన్నారు. అలా మీకు కూడా రావాలి అంటే కాంప్లిమెంట్స్ అనేవి నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కట్ చేశారంటే చాలా నీట్గా వస్తుందని. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. కింద కూడా ఎంత ఈక్వల్గా వచ్చింది చూసారా. అంటే షేప్ బెల్ట్ ఎలాగా కట్ చేయాలి ఏంటి అనేది నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీరు చేయాల్సిందల్లా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అట్లీస్ట్ మీరు సక్సెస్ అయ్యేంత వరకైనా ఛానల్ ఫాలో అవ్వండి. చూడండి ఎంత తిన్నగా వచ్చేసింది చూసారా కుట్ అనేది. మనకి ఆర్మ్ లూజ్ అనేది బొట్టిక్ లెవెల్ ఫినిషింగ్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. కటింగ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఒరిజినల్ అండి. ఇది ఎలా వచ్చిందంటే కొంతవరకు అయితే ప్లేన్ వచ్చేసింది ఇక్కడ, అంటే ఒక ఎయిట్ ఇంచెస్ వరకు. నాకు తెలిసి వాళ్ళు ఏమన్నా బార్డర్ అనేది పెద్ద బార్డర్ వచ్చి ఉంటుంది, ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది. ఇది మన హ్యాండ్కి వేస్తే లుక్ అనేది బాగుంటుంది. చూడండి ఇక్కడ ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది, పైగా స్టే స్టాండింగ్ లైన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి బాగానే వస్తుంది కటింగ్ అనేది. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఒక పీస్ ఇచ్చారు, ఏమైనా తక్కువ పడితే వేయమని, ఇంట్లో ఉన్న పీసెస్ అనమాట. తర్వాత వచ్చేసి ఇది మనకి వాళ్ళు ఇచ్చిన కొంచెం పెద్ద పీసు, ఇంట్లో ఉన్న పీసు. ఇప్పుడు దీన్ని లైనింగ్ని తడిపి ఆరబెట్టమని చెప్తాను కదా, ఇది వచ్చేసి నార్మల్గా ఉన్న పీస్ అనమాట. అంటే మరి ప్యూర్ కాటన్ కాదు, సగం పాలిస్టర్ సగం కాటన్ కలిసింది కాబట్టి దీన్ని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు మనకి. సో ఇప్పుడైతే నేను మనం ఎలా కట్ చేయాలి ఏంటని చెప్తాను చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసాను. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి.
ఇలాగా. సో ఇలా చూడండి, ఇదంతా కూడా నాకు ఓపెనింగ్ అనమాట. ఓపెన్స్ కోరాస్ వచ్చాయి కదా, అది ఓపెన్స్. ఇంగో ఇది ఓపెన్స్, ఇది ఆపోజిట్లో వేసేసాను. వేసిన తర్వాత మన మెథడ్ ప్రకారం ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. చూడండి, ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి. ఇక్కడ కూడా మనకు ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, తిప్పేసుకుంటే సరిపోతుంది కదా అందుకని. అదే మీకు పట్టి వేసుకోవాలనుకోండి, హెమ్మింగ్ పట్టి, అప్పుడు కూడా పావించే. అదే హెమ్మింగ్ పట్టి ఎగస్ట్రా అటాచ్ అటాచ్ చేసుకుంటే పావించు, లేదు దీంట్లోనే కావాలనుకుంటే మన స్కేల్ అంత మందం అంటే ఒక ఒకటి పావించు వరకు కట్ చేసుకోవచ్చు. సో నాకు బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నేను ఒక పావించు అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి హైట్ వీళ్ళది సెవెన్ అండ్ హాఫ్ అండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి పొడుగు చేతులు, షార్ట్ చేతులు పెట్టమన్నారు షార్ట్గా, అందుకు నేను కొలతలు తీసుకున్నాను. ఏడున్నర వచ్చింది హైటు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. అయితే చంక డౌన్, చంక డౌన్ తెలియాలంటే మనకి బ్యాక్ పార్ట్ ఉన్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందంటే ఏడున్నర వచ్చింది. ఏడున్నరకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ రాసి పెట్టుకోండి. వేసి రాసుకున్న తర్వాత మనకి ఏడో నెంబర్ వస్తే మూడు ఇంచులు తీసుకోవాలండి చంక డౌన్ అనేది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, మనకి తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర అలా ఉంటుంది. ఇక్కడ కూడా ఏడున్నరకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజు దీన్ని తీసుకోండి. యాక్చువల్గా నాకు పదకొండు పావు వచ్చింది, నేను చెక్ చేశాను. కుట్టేటప్పుడు మార్కింగ్ వేస్తాను, అప్పుడు చూసుకుని స్టిచ్ వేసుకుంటాను. టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకోండి ఖర్చు కోసం. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ తీసుకుని హ్యాండ్ కర్వ్ అనేది మనం ఇలా ప్రాక్టీస్ చేయాలండి, లేకపోతే రాదు మీకు. ఎలాంటి కొలతలు అవసరం లేదు. ఈ వన్ ఇంచ్కి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ముప్పావు ఇంచు లోతు తీసుకోండి, ఓకేనా. మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ దగ్గర నుంచి ముప్పావు ఇంచు లోతు తీసుకుని హ్యాండ్ కర్వ్ పైన ఎలా తీసామో అలా తీసేసుకుని కింద డౌన్ ఉంది కదా చంక డౌన్, దాన్ని కలిపేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. అలా వస్తేనే మీకు ముడతలు అనేవి అస్సలు రావు, నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది, ఓకేనా. హ్యాండ్ కర్వ్ ఎప్పుడు కూడా బాగా ప్రాక్టీస్ చేయాలండి. మన హ్యాండ్ ఎలా ఉంటుందో అలా కర్వ్ తీసేయాలన్నమాట. అలా తీస్తేనే మనకి బాగా ప్రాక్టీస్ అయ్యి ముడతలు కూడా రావు. ఎలాంటి ఫార్ములాస్ అవి ఏం వాడకూడదు, కర్వ్ స్కేల్స్ వాడితే ముడతలు బాగా వస్తాయి. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్ చేసేసుకోండి ఇలాగా. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ ముప్పావు ఇంచు లో తీసుకున్నాం కదా, ఇది కూడా కట్ చేసేసేయండి.
సో ఇక్కడ కూడా అంతే, ఒక మార్కింగ్ వేసేసేయండి, అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. దీన్ని కూడా ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, ఓకేనా. ఇలాగా స్ట్రేట్గా ఒకసారి ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కొంచెం హెచ్చు తగులున్నా కూడా మనం ఫస్ట్ అయితే స్ట్రేట్గా లైన్ వేద్దాము, ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఆది బ్లౌజు పాత బ్లౌజు సింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచు, కొత్త బ్లౌజ్ అయితే ముప్ప అదే పావు ఇంచు సరిపోతుంది. మన డీప్ నెక్ బ్లౌజ్ అండి, మన రూల్ ప్రకారం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. మన ఛానల్ ఫస్ట్ నుంచి ప్రాసెస్ ఫాలో అవుతున్న వాళ్ళకి బాగా తెలుసు. ఏడున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర, అదే వన్ సైడ్ చెస్ట్ లూజు. రెండు ఇంచులు యాడ్ చేసేసుకున్నాం ఖర్చు కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఉన్న డాట్ దగ్గర నుంచి చూడండి, బ్యాక్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ కుట్టు వరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కింద లైన్ వేసాం కదా ఖర్చు కోసం, అక్కడి నుంచి మీరు హైట్ చూసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే చూడండి కొంచెం కిందకి దింపండి, మీరు నెక్ కూడా దింపాలి కిందకి. వీపు పార్ట్ దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది డీప్ నెక్ బ్లౌజ్. సో పైన కూడా మనం ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి సైడ్ కూడా మనకి స్కేల్ తోటి ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోవాలి. ఇలాగా బాక్స్ లాగా రెడీ చేసుకుంటాం వల్ల మనం కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ బాక్స్లోనే మనం మొత్తం కూడా బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి నెక్ కోసం టూ పాయింట్ వన్ రెండు మీద ఒక గీత పెడుతున్నాను, ఎందుకంటే మనకి ఇది వచ్చేసి ఏడున్నర కదా అందుకని చెప్పేసి. పైగా పైపింగ్ కూడా వేయాలి. సో టూ పాయింట్ వన్ పెట్టామంటే మనం పైపింగ్ వేసిన తర్వాత నెక్ మరీ మూసుకుపోయినట్టున్నది. తర్వాత వచ్చేసి షోల్డర్ మార్కింగ్ వేసుకునేటప్పుడు పైపింగ్ ఉంది కదా అది కూడా తీసేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. పైపింగ్ ఉన్న ఫోల్డింగ్ ఉంది కదా అది బయటకు పెట్టేసుకుని మార్కింగ్ వేసుకుంటే మనం కుట్టిన తర్వాత అంతే షోల్డర్ వస్తుంది, లేకపోతే పెరిగిపోతుంది. ఇప్పుడు మనకి full shoulder five point seven ఉంది, చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సెవెనే తీసుకోండి, మళ్ళీ స్ట్రేట్గా లైన్ అనేది రాదు. సో ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకుని సో ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసుకోవాలి. ప్రతి చోట మీరు కరెక్ట్గా పెట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి, లేకపోతే మళ్ళీ మీకు మెజర్మెంట్ అనేది తేడా రావచ్చు. So boutique level finishing fitting రావాలంటే ఇలా చేయాలి. సో ఇంతకీ మనకి ఏ సైజు బ్లౌజో చెప్తాను, దాన్ని బట్టే కదా ఎల్ షేప్ దగ్గర మనం లోతు అనేది తీసుకునేది. సో మూడు నాలుగు భాగాలు చేసేసుకుందాం. ఎనిమిది ఏడున్నర ఆరు లూజ్కి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నరని నాలుగు భాగాలు చేసుకుంటే మనకి ఎంత వస్తుందో చూపిస్తాను.
థర్టీ ఫోర్ వస్తుందండి. అంటే ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ అనే అర్థం థర్టీ ఫోర్ అంటే. ఓకేనా? మళ్ళీ చూపిస్తాను చూడండి. ఎనిమిదిన్నరని నాలుగు ఫోల్డింగ్ చేస్తున్నాను ఇలాగా. మీరు క్యాల్కులేటర్ వాడుకోండి, అస్తమాన్ టేపు ఫోల్డ్ చేస్తే పాడైపోతుంది, ఫోల్డ్ ఫోల్డింగ్ చేసిన వల్ల టేప్ అనేది పాడైపోతుంది. ముప్పై నాలుగు అండి, చిన్న సైజు బ్లౌజే. ఒకటి పావుకి మార్కింగ్ వేస్తున్నాను. ఆర్మ్ స్కేల్ దగ్గర రౌండ్ తీసేసుకోండి, ఇలాగ స్కేల్ తోటి రౌండ్ అనేది తీసేసుకోండి ఆర్మ్ స్కేల్ తోటి. సో ఇప్పుడు షోల్డర్స్ కావాలైన ఖర్చు వదిలేసుకుని మీరు ఇప్పుడు ఎంత ఖర్చు అయితే పెడుతున్నారో కుట్టేటప్పుడు కూడా అంతే పెట్టాలండి, లేదంటే మీరు ఎంత పెట్టుకుంటారో అంతే పెట్టండి. ఇప్పుడు గీత కింద నుంచి కొలవాలి, ఏడున్నర వచ్చిందా లేదా అని. నాకైతే ఏడున్నర వచ్చేసింది కరెక్ట్గా. తర్వాత వచ్చేసి మనకి నడుము లూజు. నడుము లూజుని కొలిచేటప్పుడు ఎప్పుడూ కూడా మనకి కాజా పట్టి వదిలేసి కొలుచుకోవాలి. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అంటే మనకి ఎంత, ఏడు పావు దాకా వస్తుంది. దీనికి వన్ ఇంచు కలిపితే ఎనిమిది పావు, డాట్ కోసం వన్ ఇంచు కలపాలి కదా, ఎనిమిది పావుకి మార్కింగ్ వేసేయండి ఇక్కడ. ఓకేనా? దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు ఆ మార్కింగ్ నుంచి. హైట్ వచ్చేసి నేను ఎంత వచ్చింది మొత్తం ఫుల్గా పదిహేను ఇంచులు వచ్చింది. పాతకు నాలుగు తీసుకోండి. ఓకేనా? సరిపోతుంది. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి అంతే. ఇక్కడ కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి, రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మూడు ఇంచులు తీసేసుకోవాలి. తీసేసుకుని మొత్తం కూడా ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి కూడా ఇలా రౌండ్ తీసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఎలాగైతే కట్ చేసామో అదే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఇంతకంటే ఈజీ మెథడ్ ఎక్కడా ఉండదండి. మీరు ఆర్మ్ లూజు, నడుము లూజు అవన్నీ కలుపుకుంటూ హ్యాండ్ లూజు కలుపుకుంటూ స్టిచ్ వేస్తే స్ట్రేట్గా కుట్టు వచ్చేస్తుంది, సూపర్ వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇక్కడ కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి front part. Front part cross cutting అండి. కోరాస్ నా వైపు వేసేసుకున్నాను, ఫోల్డింగ్స్ అనేది అవతల వైపు వేసుకున్నాను. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకున్న బ్లౌజు క్రాస్ కటింగ్ అయితే ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు పట్టుకుని లాగితే సాగుతుంది, అది క్రాస్ కటింగ్. సాగకపోతే స్ట్రేట్ కటింగ్. సో ఇప్పుడు చూడండి, ఇలాగా స్ట్రేట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా మార్కింగ్ చేసేసుకోవాలి. మన మెథడ్ ప్రకారం సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం. అదే మనకి ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా. వీపు పార్ట్ దగ్గర కూడా ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేస్తాను. వేసిన తర్వాత మీకు ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి. షేప్ అనేది హాఫ్ ఇంచ్ లో తీస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, చాలా నీట్గా వస్తుందన్నమాట, ముడతలు లేకుండా. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా ఇలాగా పెట్టేసుకోండి.
బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు. స్కేల్ ఎక్కడ దాకా వచ్చింది చూడండి. స్కేల్ అంత డీప్ అంతా ఎంతవరకు వచ్చింది చూడండి. స్కేల్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు ఆరున్నర వచ్చింది. పైన షోల్డర్ ఫస్ట్ గీత ఉంది కదా, అక్కడ నుంచి ఆరున్నరకి మార్కింగ్ వేసుకోవాలండి. అప్పుడే మీకు కుట్టిన తర్వాత కూడా ఆరున్నరే వస్తుంది. ఇలా నీట్గా షేప్ తీసేసేయండి. తీసేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకోండి. లో తీసుకుని ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఓకేనా? మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ కూడా పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఇక్కడ కూడా మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుని తక్కువ కుట్టారంటే మాత్రం ఫ్రంట్ పార్ట్ హైట్ పెరిగిపోయి లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది చూడండి, పాతకో పదమూడు వచ్చింది. సో అదే మార్కింగ్ మీరు కింద కూడా వేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చుతో కలిపి పాతకో పదమూడుకి అయితే మార్కింగ్ వేశాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఇలా ఎల్లో స్కేల్ ఉంటుంది కదా, ఇక్కడ వీపు పార్ట్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడికి స్ట్రేట్గా ఇలా మార్కింగ్ వేసుకుంటే వంక టింకరగా రాదు, ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా ప్రాబ్లం రాదు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ దగ్గర నుంచి ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కరెక్ట్గా రావాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు పావుకి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి. నాకు వన్ ఇంచ్ ఉందండి, ఎందుకంటే ఇలాంటి బ్లౌజులు చాలా కుట్టాను కాబట్టి నాకు గుర్తుంది. వన్ ఇంచు ఇంకో ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ పైన కుట్టుంది, కింద మార్కింగ్ వేసాను కదా, అది ఖర్చు అనమాట. ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ హైట్ కుట్టిన తర్వాత ఎంత ఉందో అంత వచ్చేస్తుంది, ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్. ఇలా షేప్ ఇచ్చేయండి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్ దగ్గర ఇలా పొడుగు ఎంత వచ్చింది చూడండి, ఫోర్ పాయింట్ టూ అంటే దీంట్లో సగం రెండు మీద ఒక గీత. పొడుగు వచ్చేసి రెండు పావు వరకు తీసుకోండి. రెండున్నర తీసుకుంటే బాగా షార్ప్ అయిపోతుంది, ఎందుకంటే మనం రెండున్నర తీసుకుంటేనే చిన్న సైజు బ్లౌజ్కి సెట్ అవుతుంది. నేను సైడ్ జాయింట్ వైపుకి ఎలాంటి మార్కింగ్ వేసుకోవట్లేదు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని అప్పుడు చెక్ చేసుకుంటాను. ఇప్పుడు ఎలాగైతే ఉందో సేమ్ మార్కింగ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇదంతా కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి.
చూడండి, ఇదే మార్కింగ్ అడుగు భాగంలో, ఇక్కడ కూడా అడుగు భాగంలో, ఇక్కడ కూడా అడుగు భాగంలో. ఇప్పుడు మనకి తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం కోరాస్ వచ్చాయి కదా, ఆ కోరాని ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ప్రతిసారి మీతో చెప్తా ఉంటాను కదా, ఈ కోరాస్ అనేవి మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతుకుంటానికి యూజ్ అవుతుందని, మనకి నడుం పట్టి కోసం యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదు, అది ఆల్రెడీ కోరా ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఖచ్చితంగా ఒక పాతొక మూడైనా ఉండాలి, మూడు ఇంచులైనా ఉండాలి షేప్ అనేది. నేనైతే పాతొక మూడు ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇలాగా క్రాస్గా లైన్ వేసేయండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి కదా, అందుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. మన హైట్ ఏం పెంచలేదు కాబట్టి ఏం ప్రాబ్లం రాలేదు, హైట్ పెంచుంటే ప్రాబ్లం వచ్చును. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేయండి. పాతొక మూడు, ఇక్కడ అంటే రెండు, పాతొక మూడు, ఇక్కడ కూడా అంతే పాతొక మూడు లాగా వస్తుంది. ఇదే మెయిన్ ఇంపార్టెంట్, ఓకేనా. పాతొక మూడు వచ్చింది అంటే ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ అనేది పాతొక మూడు ఉండాలి. సో ఇప్పుడు ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసుకుందాము. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర నుంచి పదకొండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇక్కడ పాతొక మూడుకి మార్కింగ్ వేసేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్ట్రేట్గా లైన్ ఉండాలండి. చూడండి ఎంత వంకరగా ఉందో, అలా ఉంటే బాగోదు, నీట్గా రాదు బ్లౌజ్ అనేది, ఫిట్టింగ్ నీట్గా రాదనమాట. ఇలా కట్ చేసిన తర్వాత పొడుగు వచ్చేసి పదకొండు పదకొండు ఇంచుల వరకు తీసుకోవచ్చు, పదిన్నర పదకొండు ఇంచులు పర్లేదు, ఎందుకంటే నడుము లూజ్ ఇరవై తొమ్మిదే కదా. సో ఇక్కడ వచ్చేసి ఎంత వచ్చింది చూడండి ఆది బ్లౌజ్ నుంచి, ఓకేనా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుని కొలుచుకోవాలి, ఖర్చు కోసం హాఫ్ ఇంచు. నాకైతే మూడు మీద రెండు గీతలు వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర కూడా చూసుకోండి, పాతొక మూడు వచ్చింది. ఈ మూడు డాట్లను కలుపుకుంటూ వెళ్ళిపోతే షేప్ వచ్చేస్తుంది, అంతే. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. అంతే, ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి, అయిపోయిందండి. ఇప్పుడు మనకి షేప్ బాగా నిలబడాలి అంటే ఇంకొక లేయర్ కావాలి. సేమ్ మన దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసేసుకోవచ్చు, మన దగ్గర క్లాత్ లేదు అనుకుంటే వేరే క్లాత్ తోటైనా కట్ చేసుకోవాలి, కానీ ఖచ్చితంగా టూ లేయర్స్ అయితే ఉండాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకుని అడ్జస్ట్మెంట్ చేద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాం. దీని ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేద్దాం. ఇక్కడ ప్లెయిన్ క్లాత్ వచ్చింది కదా, అది లేకుండా చూడాలి. ప్లెయిన్ క్లాత్ అనేది మనకు అవసరం లేదు. ఈ ప్లెయిన్ క్లాత్ రా లేకుండా చూసుకుని హ్యాండ్స్ కట్ చేయాలి.
ప్లెయిన్ క్లాత్ లేకుండా చూసుకుని హ్యాండ్స్ కట్ చేయాలండి. సో చిన్న సైజే బ్లౌజే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. చూడండి, ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ఉండాలి, ఓకేనా. సైడ్ జాయింట్ వైపుకు ఆ ప్లెయిన్ క్లాత్ వచ్చినా పర్లేదు, కానీ మనకి ఉక్సు పట్టి దగ్గర కానీ ఉక్సు పట్టి దగ్గర వచ్చినా కూడా పర్లేదు, షోల్డర్ దగ్గర రాకూడదు అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకుంటాను. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పార్ట్ తోటి నేను మిగిలినవన్నీ కట్ చేసుకుంటాను. ఇలాగ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మనకి తక్కువ క్లాత్ వచ్చినా ఎలాంటి బ్లౌజ్ పీస్ వచ్చినా కూడా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎలా ఇలాగంతా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకుందాం. నాకైతే ఇక్కడ అడ్జస్ట్ అవ్వట్లేదు, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తాను. హ్యాండ్స్ కట్ చేసేసుకుని తర్వాత బాడీ పార్ట్ దగ్గరికి వెళ్తాను. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఉన్న క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేసుకోవాలి. సో దీన్ని తీసేసి మొత్తం కూడా ఈ ప్లెయిన్ క్లాత్ అనేది ఇటువైపు పెట్టేసుకునేలాగా, ఎందుకంటే మళ్ళీ మన క్లాత్ సరిపోదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టుకుని తర్వాత ఫ్రంట్ పార్ట్ పెట్టేసి క్రాస్గా, తర్వాత షేప్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని కట్ చేసేసుకున్నామంటే మనకి సూపర్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇలాంటి టిప్స్ అనేవి ఎవ్వరు చెప్పరండి, అంత ఈజీ టిప్స్ అనమాట. ఫస్ట్ టైమే మీరు ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేటట్టు బ్లౌజ్ కట్ చేసేయచ్చు. ఎంత బ్లౌజ్ కటింగ్ రాని వారైనా సరే మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ కట్ చేస్తున్నా కూడా ఈ మెథడ్ అనేది చాలా బాగుంటుంది. విసుగు అనేది రాదు, చిరాకు రాదు. ఎన్ని ఛానల్ చూసినా ఎన్ని వీడియోస్ చూసినా కూడా రాని బ్లౌజ్ కటింగ్ ఈ ఒక్క వీడియోతో వస్తుందండి, అది గ్యారంటీ. ఇప్పుడు ఈ ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, కావాలనుకుంటే దీన్ని మనం ఇక్కడ షేప్ బెల్ట్ కింద రెడీ చేసేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ వేసుకోవచ్చు. వేస్తే గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తాను. ఈ షేప్ బెల్ట్ను కూడా కట్ చేసేసుకోండి. ఇక్కడ కిందకి సరిపోవట్లేదు పొడుగు, అందుకని నేను పైకి కట్ చేశాను. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా,
అస్సలు బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళకు కూడా ఈజీగా మీరు బ్లౌజ్ అనేది కట్ చేసి ఇచ్చేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.